Welcome to Eagle Health. నేను మీ oncologist Doctor P Vijay Karan Reddy, Arete Hospitals, Gachibowli, Hyderabad. ఈరోజు టాపిక్ మనము క్యాన్సర్ని ఎలా గుర్తించవచ్చు, మనం ఏం టెస్ట్ చేస్తే క్యాన్సర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది, దాని గురించి కొంచెం తెలుసుకుందాం. సో క్యాన్సర్ వ్యాధి అనేది డయాగ్నోసిస్ ఎలా చేయొచ్చు, ఎలా గుర్తించవచ్చు? సో మీకు బాడీలో ఎక్కడ గడ్డ అయినా, మీకు చెప్పిన సిమ్టమ్స్ ఏమైనా, క్యాన్సర్ సిమ్టమ్స్ ఏమైనా అనిపిస్తే ఫస్ట్ ఆ సిమ్టమ్ సంబంధించిన స్పెషలిస్ట్ డాక్టర్కి వెళ్ళడము చాలా ఇంపార్టెంట్. స్పెషలిస్ట్ డాక్టర్ వెళ్ళిన తర్వాత ఆయన మీ సిమ్టమ్స్ బట్టి పర్టికులర్ టెస్ట్ అనేది చేపిస్తారు. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మీ బ్లడ్ వర్కప్, అంటే మీ బ్లడ్ టెస్ట్ కానీ లివర్ ఫంక్షన్, కిడ్నీ ఫంక్షన్ ఇవన్నీ తెలుసుకోనికే బ్లడ్ టెస్ట్ అనేది ప్రయారిటీ. దాని తర్వాత మీకు సిమ్టమ్ ప్రకారం ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ బ్రెస్ట్ బ్రెస్ట్లో ఏమైనా లంప్ అనిపిస్తే ఆ ఏరియాది స్కాన్ చేస్తారు. అది ఎక్స్రే ఉండొచ్చు, అల్ట్రాసౌండ్ ఉండొచ్చు, లేకపోతే సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ కానీ చేయొచ్చు. స్కాన్ చేసిన తర్వాత ప్రాబ్లం ఎక్కడుందో అని తెలిసిన తర్వాత, గడ్డ ఎక్కడుందో అని తెలిసిన తర్వాత ఆ ఏరియా నుంచి ఒక టిష్యూ అనేది బయాప్సీ అనేది చేస్తారు. బయాప్సీ చేసిన తర్వాత మనకి ఏ క్యాన్సర్ అనేది తెలుస్తుంది. ఆ టైప్ ఆఫ్ క్యాన్సర్ తెలిసిన తర్వాత నెక్స్ట్ స్టేజింగ్ ఆఫ్ క్యాన్సర్ అనేది చేస్తారు. స్టేజింగ్ అనేది ఆ ఏరియా సిటీ స్కాన్ కానీ breast, for example breast cancer వస్తే చెస్ట్ ఏరియాది సిటీ స్కాన్ చేసి బ్రెస్ట్ నుంచి ఇంకెక్కడన్నా స్ప్రెడ్ అయిందా అనేది మనం తెలుసుకోవచ్చు. పెట్ స్కాన్ అనేది నార్మల్లీ క్యాన్సర్ డయాగ్నోసిస్ అయిన తర్వాత ప్రతి ఒక్క డాక్టర్ పెట్ స్కాన్ అనేది చేస్తారు. పెట్ స్కాన్ అవైలబిలిటీ కానీ కాస్ట్ కానీ is always an issue. So basic C T scan, contrast C T scan of the area where the cancer ఎక్కడ ఉందో ఆ ఏరియా సిటీ స్కాన్ చేస్తే సరిపోతుంది. ప్రతి క్యాన్సర్కి పెట్ స్కాన్ అనేది ఇండికేషన్ లేదు. Thanks for watching Eagle Health. Cancer గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కమెంట్ సెక్షన్లో రాయండి. నేను వీలైనంత వరకు త్వరలో రెస్పాండ్ అవుతాం. Thank you.
Like and subscribe Eagle Media Works.